అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే కనుక ఉదయం ఆరు నుండి పది వరకు కూడా నేను ఇంటి దగ్గర చేసుకునే కొన్ని పనులు అయితే మీరు చూస్తూ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాము. అయితే కనుక కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది ఈ వీడియోలో. మీకైతే బోర్ కొట్టకుండా వీడియో అయితే ఉంటుంది. పనులు చూసుకుంటూ మాట్లాడుకుందాము. ఏం లేదండి, మనమైతే కనుక చాలామంది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా ఛానల్ స్టార్ట్ చేసిన వారు చాలా చాలా మంది ఉన్నారు. కానీ అయితే ఛానల్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ అండి. ఎందుకు చెప్పకపోవడం, మనము ఏం పెడతామో అనేది మనకు ఆలోచన లేకుండానే ఛానల్ స్టార్ట్ చేసేస్తాం. ఎందుకంటే వేరే వాళ్ళు చేశారు, వాళ్ళకి బాగా మంచిగా వ్యూస్ వచ్చాయి, నాకు కూడా అలా ఉంటుంది అనే ఒక ఆలోచనతో అయితే మనం ఫస్ట్ రెండు మూడు వీడియోలు అయితే మనం పెట్టుకుంటాం. కానీ ఛానల్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ. ఆ రెండు మూడు వీడియోలు కూడా పెట్టడం ఇంకా ఈజీ అండి. కానీ రోజులు గడిచే కొలది రోజు ఏ వీడియో పెట్టాలో కూడా మనకే అర్థం కాదు. ఇప్పుడు కుకింగ్ ఛానల్స్ ఉంటే ఒక వంట పెడతారు, ఈరోజు ఏదో పప్పు టమాటా ఇలాంటి చేపల కూర ఏదో పెడతారు. అయితే రేపు ఎల్లుండి ఉంటే తర్వాత నుంచి కూరలు ఏం పెట్టాలనేది కూడా ఉండదు, అలా ఉంటుంది. అలా వ్లాగ్స్ అనుకోండి, చూసిన వాళ్ళకి మంచిగా సక్సెస్ ఉంటుంది. అది అందరికీ ఉండాలని కూడా లేదండి. ఎందుకంటే అందరి ఛానల్స్ కూడా అంత తొందరగా క్లిక్ అయిపోవటం లేదు. మీరు చూస్తున్నారు కదా, రెండు మూడు సంవత్సరాల నుండి ఛానల్ స్టార్ట్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అవ్వలేని వాళ్ళు చాలామందే ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ మనకి అందరికీ అయితే కనుక ఆ అదృష్టం ఉండదు. అందరిలో కొంతమందికి అదృష్టం ఉంటుందని చెప్పాలి. ఎవరి వీడియోకి దేనికి చూస్తారో కూడా తెలీదు. అయితే నా ఛానల్కి వచ్చేసి కొంచెం బిజినెస్ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు. రోజు బిజినెస్ వీడియోసే ఉండాలంటే ఉండదు కదా, కొంచెం వ్లాగ్స్ అవి పెడుతూ ఉంటే అవి కూడా అంత రీచ్ వెళ్ళట్లేదు. అలా ఉంటుంది మరి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయడము అనే విషయంలో అయితే కనుక. ఇంకా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే కనుక నేను చెప్పేది ఏంటి అంటే కనుక, చా యూట్యూబ్లో అయితే కనుక అదృష్టం ఉండాలండి. ఏం లేదు, అది మీరు ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేస్తారో తెలియదు. కానీ ఒక్కొక్కరికి అందులో ఒక వీడియో పెడతారు, ఏమీ ఉండదు కానీ ఊరికనే వైరల్ అయిపోతూ ఉంటుంది. ఇంకొంతమందికి ఒక వీడియో కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ కష్టపడి కష్టపడి రెండు రోజులు ఎడిటింగ్ చేసి అదంతా తీసి అంత చక్కగా పెట్టినా కానీ వ్యూస్ అనేదే ఉండదు. ఇలా ఉంటుంది ఛానల్ విషయంలో. చాలా అంటే చాలా బాధ వస్తుంది. అయితే ఎంత ఓపిక ఉంటే అంత మంచిది ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి. ఊరికనే పెట్టేశాను కదా ఏదో ఒకటి పెట్టేద్దాం అనుకోవడం కూడా మంచిది కాదండి. ఎందుకంటే మీరు పెట్టే ముందు ఆలోచించుకోండి. మీరు పెడుతున్నారంటే కనుక ఏదో ఒకటి రోడ్డు మీద కనిపించేది పెట్టేస్తే అంత ఈజీ కాదు మనకి సక్సెస్ అనేది రావడం. ఆ ఆ వీడియో ద్వారా చూసే వాళ్ళకి ఏదో ఒక ఉపయోగం ఉండాలి. అలా ఉంటేనే మరొకసారి ఈరోజు మన వీడియోని చూస్తారు, రేపు కూడా మన ఛానల్లోకి రావాలంటే కనుక వారికి ఆ వీడియో ద్వారా ఏదో ఒక ఉపయోగం ఉంటేనే కానీ రారు అనేది నా ఉద్దేశం అండి. కాబట్టి చాలామంది ఊరికనే ఛానల్ స్టార్ట్ చేసేస్తున్నారు. కొంతమంది అయితే కనుక వాళ్ళ ఫేస్ కనిపించకుండా పెడుతున్నారు. అంటే కుకింగ్ వీడియోస్కి ఫేస్ కనిపించదు, కానీ అందులో మంచిగా కంటెంట్ ఉందనుకోండి, ఆ వీడియోస్ తీయడం కూడా రావాలి మనకు. వంట చేయడం ఏదో ఒకటి కనిపించి ఒకటి వేసినట్టు కూరల్లో కూడా ఒకటి కనిపిస్తుంది, ఇంకోటి వేస్తాం, అది వేయము ఇది వేయము. అలా కాకుండా వీడియో పెట్టేస్తామా డైలీ అనేది కాదు, దానికి కూడా ఒక అది లైన్ ఉండాలండి. అలా ఉంటేనే ఆ కుకింగ్ ఛానల్స్ కూడా సక్సెస్ ఉంటాయి. ఇప్పుడు నేను మొన్న ఒక ఛానల్ చూశాను, అది స్టార్ట్ చేసి పద్నాలుగు రోజులు అయింది. చిన్నపిల్లది, తను ఏం చేస్తుందంటే చిన్న బొరుకులతో వంట చేస్తుంది, మాట్లాడడం కూడా సరిగా రాలేదు. పద్నాలుగు రోజుల్లో పన్నెండు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ పిల్ల పెట్టిన తొమ్మిది వీడియోస్కి వ్యూస్ ఏంటి టెన్ కే వరకు ఉన్నాయి. అలా చూడండి, అంటే ఇప్పుడు మనం చిన్నపిల్లల వీడియోస్కి మేడ్ ఫర్ కిడ్స్ అని వస్తుంది, అవి తొందరగా కూడా రీచ్ అవ్వవు. అయినా కానీ ఏంటంటే ఇక్కడ ఎవరికి ఏం నచ్చుతుందో కూడా తెలియట్లేదు. ఇప్పుడు అలా ఉంటుంది, మనం చేసేయగలము, నాకు ఇంత టాలెంట్ ఉంది, దాన్ని బట్టే నేను యూట్యూబ్లో రాణించగలను అనుకోవడానికి లేదండి. కాబట్టి మీరు ఆలోచించి ఈ ఛానల్ పెట్టడానికి అయితే చూడమని నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఛానల్ పెట్టి ఇప్పటికి ఐదో నెల అనుకుంటాను. సబ్స్క్రైబర్ చూసారు కదా, నేనైతే బిజినెస్ వీడియోస్ పెట్టేటప్పుడు చాలా స్పీడ్గా వచ్చేసారండి ఏడు వందల వరకు సబ్స్క్రైబర్స్. ఇంక ఈ మధ్యన అన్ని బిజినెస్ అంటే నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను, అది ఎక్కడికి వెళ్ళాను, ఎలా సేల్ చేశాను, ఎక్కడి నుండి ఆర్డర్ చేస్తున్నాను అనే వాటికి మంచిగానే రీచ్ వచ్చింది. అయితే తర్వాత ఏమైంది, ఇంకే వీడియోస్ పెట్టాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంక దాన్ని బట్టి రీచ్ తగ్గిపోయింది, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయారు. ఇలా అయితే ఉంది. కాబట్టి ఆలోచింత ఆలోచించాలి కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు అనే ఉద్దేశాన్ని బట్టి వీడియో అయితే చేస్తూ ఉన్నాను. నాకైతే కనుక వ్లాగ్కి అంత ఏమీ రీచ్ ఉండట్లేదు, ఏమో ఓపిక కొలిది పెడుతూ ఉన్నాను. ఎప్పటికీ పెడుతూ ఉండాలి. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో కూడా ఆపడం మంచిది కాదు. ఎందుకంటే ఇంకా ఒక విషయాన్ని స్టార్ట్ చేసి ఒక విషయాన్ని మనం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపేయడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి నేనైతే ఏదో ఒక అంటే ఉపయోగపడేదే పెడుతున్నానని నేనైతే అనుకుంటూ ఉన్నాను. అలా ఉందండి. అయితే ఏంటంటే ఇక్కడ మనము ఆలోచించవలసింది ఓపికగా ఉండడం చూసుకోవాలి. మనం వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. అది కూడా క్లారిటీగా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, అవ్వకుండా ఉండదు. కానీ ఓపిక లేక వ్యూస్ రాక చాలా బాధ అంటూ ఉంటుంది. నాకు అలానే ఉంటుందండి. ఇంకా ఒక నెల నుండి అయితే రీచ్ చాలా తగ్గిపోయింది నాకు. ఇంకా వీడియోస్ కోసము మన అదే చూసే వాళ్ళకి ఏది నచ్చుతుంది అనే దాన్ని బట్టి పెట్టాలనేసి అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కనుక కంపల్సరీ వీడియోస్ పెట్టే ముందు ఆలోచించుకోండి, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చితే లైక్.